వీడియోలు తీస్తే బోర్ కొట్టి పడవుతుంది కదా, అందుకే ఒకటి మా అంకుల్ది ఫా ఉంది కదా, అది చెట్లు చిన్న garden. సో అందులో షార్ట్ వీడియో కోసం తీసుకున్నా. ప్రతిది ఉంది తెలుసా, ఇండియాలో కూడా దొరికాయి మీకు. అసలు కర్మ కనుమరుగైపోయినాయి అన్నీ కూడా ప్రతిదీ కూడా నాకు అది ఇండియాలో ఉన్న ఫీలింగ్ వస్తుంది. ఒక ఐదు నిమిషాలు నిలబడితే మా ఇంటికాడ ఉన్న ఫీలింగ్ మన ఇంటికాడ ఉంటాయి ఎలా ఉంటాయో, చేనులలో ఎలా ఉంటాయో అన్నీ ఉన్నాయి. నేను అక్కడ ఒక్క ఇది బోగన్ వ్యాలీ పూలు ఉంటుంది చూడు, దానికోసం వీడియో తీసుకుంటే దాని చుట్టుపక్కల అందులో ఎన్ని ఉన్నాయి తెలుసా, కొత్తిమీర, స్ప్రింగ్ ఆనియన్స్, అదేదో ఉంది ఇంకా, అది దాని పేరు నాకు కూడా ఐడియా లేదు. రే ఐదారు రకాలు ఉన్నాయి చిన్న చిన్న చెట్లే. మళ్ళా ఆయన అడ్డు కడతాడు చెట్లకు, ప్రతి దాంట్లో కూడా న్యాచురల్గా ఈ ఎలాంటి కెమికల్ యూజ్ చేయకుండా న్యాచురల్ పద్ధతితో ఆయన మందు తయారు చేసి వాటి పెంచుతుండు. అంతకుముందు ఒకటి అంటు కట్టి మొన్న ఒకటి పెట్టిండు, ఏదో పెద్ద చెట్టు తీసుకొచ్చిండు, దాన్ని తీసుకొచ్చి ఏమో అంటు కట్టి దాన్ని మళ్ళా నాటిండు. సో డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్తో భలే చేస్తాడు. ఏ ఆయనకు అదే టైంపాస్. జ ఆయనకు జాబ్ ఉంది, డ్రైవింగ్ స్కూల్లో జాబ్ చేస్తాడు. జాబ్ అయిపోయిన తర్వాత వెంటనే ఆయన పనులు ఏమున్నా అని చూసుకొని ఇంటికి వచ్చినాక మంచిగా ఇక్కడ గార్డెన్లో వర్క్ చేసుకుంటాడు. చెట్లను మంచిగా అందులో ఉన్న చెత్తను ఏమన్నా రాలిపోయిన ఆకులు తీసిపిచ్చి కటింగు చెట్లు అవి అంటుకట్టుడు స్టార్ట్ చేసి అక్కడ ఒక కుర్చీ టేబుల్ వేసుకొని చాయ్ పెట్టుకొని వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ వస్తే రెండు లేకపోతే ఒక్కడే పని చేసుకుంటా మంచిగా సాయంత్రం ఉంటాడు. భలే ఉంటుంది హ్యాపీనెస్. నేచురల్ కదా, ఎలాంటి పొల్యూషన్ లేకుండా. మళ్ళీ అందులో ప్రతిదీ కూడా పెంచుతాడు, కూరగాయలతో సహా టమాటాలు ఇవి అంటే అవి అలా అవి ఏమన్నా ఉట్టిగా టైంపాస్కి వచ్చిన తినడానికే. మళ్ళీ ఎంత అది ఫీలింగ్ వేరే ఉంటుంది తెలుసా, ఓన్గా పెంచుకొని అవి తినడం అంటే. మా డాడీకి చాలా ఇష్టం అట్లా ఒక చిన్న ఏరియా ఉంటే లైక్ అందులో అన్ని రకాలుగా పెంచుకోవాలి అనేది మా డాడీ డ్రీమ్ అట్లా. ఇక అదే విషయం ఇక్కడ చూసాక మస్తు హ్యాపీ ఫీల్ అవుతుంది. ఇక్కడ ఎవడో నా లెక్కన పిచ్చోడు ఉన్నాడు, మొక్క చెట్ల పిచ్చోడు అని మా డాడీ అంటాడు ఇప్పుడు కూడా. సో అది ఒక ఫీలింగ్ అనేది డిఫరెంట్ ఉంటుంది, అది ఎక్స్పీరియన్స్ అయిన వాళ్ళకి బాగా తెలుస్తుంది నిజంగా.